Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పంచాయతీ కార్యదర్శి చక్రపాణి గ్రామసభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ఉపాధి హామీ సిబ్బంది పాల్గొని మాట్లాడారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి రైతులకు, గ్రామ ప్రజలకు ఉపయోగపడే పనులకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు. గ్రామంలోని జాబ్ కార్డుదారులు ప్రభుత్వం కల్పించే పదిహేను పనులను వినియోగించుకొని లబ్ధి పొందాలని కోరారు. కార్యక్రమంలో దుద్దెడ గ్రామ మాజీ సర్పంచ్ పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్, వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆలోచన ప్రకారం ఈరోజు దుద్దెడ గ్రామ పంచాయతీలో ఉపాధి హామీకి సంబంధించిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి లేబర్ బడ్జెట్ తయారు చేయుటకు కానీ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అందరు లేబర్ పార్టిసిపేట్ అయ్యారు. అట్లాగే మా పంచాయతీ కార్యదర్శి గారు, ప్రజాపతి మన సర్పంచ్ గారు, అట్లాగే మా టీఏ గారు, ఫీల్డ్ అసిస్టెంట్లు అందరూ హాజరయ్యారు. ఇందులో ముఖ్యంగా పనుల వివరాలు ఏంటంటే రైతులకు అక్కరొచ్చే పనులు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అందరూ ఈ యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి సహకరించాలని కోరుతున్నాం. అందులో ముఖ్యంగా రైతుల పొలాలకు మట్టి రోడ్లు చేసేందుకు ఒకటి ఉంది, న్యూ ఫీడర్ ఛానల్స్ ఉన్నాయి, కొత్త బావులు తవ్వు తవ్వుకోవడానికి పూడికతీత ఉన్నాయి, కొత్తగా ఎంపీటీ ఎంపీటీ పీటీ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నది. రైతుల పొలాల్లో పండ్ల తోటలు కానీ మామిడి తోటలు కానీ ఏ తోటలైనా పెట్టుకొని ఉన్నది. అట్లాగే ఆయిల్ ఫార్మ్స్ కూడా పెట్టుకోవచ్చు, అజోలా కూడా పెట్టుకోవచ్చు, క్యాటిల్ షెడ్డు ఇండివిజువల్గా క్యాటిల్ షెడ్డు, గోట్ షెడ్డు కూడా ఉన్నాయి. అట్లాగే మీ రైతులు నర్సరీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అట్లాగే మన టోటల్ ఈ గ్రామంలోని మొత్తం పన్నెండు వందల యాభై ఎనిమిది మంది లేబర్ ఉన్నారు. యాక్టివ్ మాత్రం పంతొమ్మిది వందల పదిహేడు మంది వస్తారు. మొత్తం టోటల్ వర్కర్స్ రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి, యాక్టివ్ వర్కర్స్ పదమూడు వందల తొంభై నాలుగు. కాబట్టి ఈ దుద్దెడ గ్రామంలోని రైతులందరూ ఈ ఈ ఉపాధి హామీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.